నా లాస్ట్ వ్లాగ్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. నా లాస్ట్ వ్లాగ్లో ఈ క్లిప్పింగ్ అయితే పోస్ట్ చేశానండి. మేము ఎక్కడికి వెళ్ళామో కూడా చెప్పానండి. మేబీ ఒకవేళ మీరు లాస్ట్ వ్లాగ్ చూడకపోతే ఈ ప్లేస్ ఎక్కడో గెస్ చేయండి. ఈ ప్లేస్కి వెళ్ళిన వాళ్ళైతే అసలు మర్చిపోలేరండి, అంత అద్భుతంగా ఉంటుందండి ఈ ప్లేస్ అయితే. శ్రీ చాళుక్య కుమారరామ శ్రీ భీమేశ్వర స్వామివారి దేవాలయం అండి, samarlakota అండి. మేము పీఠాపురం వెళ్ళి అన్ని దేవాలయాలను దర్శనం చేసుకుని తర్వాత samarlakota వెళ్ళామని చెప్పాను కదండి. ఈ వ్లాగ్ అదే అండి. మేము samarlakota వెళ్ళాము. మాకు పీఠాపురం నుండి 15 to 16 kilometres అయితే వచ్చిందండి. ఈ దేవాలయం అయితే పురాతన చాళుక్యుల కాలం నాటిదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. మేము అక్కడ పిఠాపురంలో దర్శనం చేసుకొని ఈ దేవాలయానికి అయితే వెళ్తాం అనుకోలేదండి. తొందరగానే వెళ్తాం కదా, 15 to 16 kilometres ఉందని అయితే బయలుదేరామండి. మేము దేవాలయానికి వెళ్ళేసరికి అయితే దర్శనాలు అయితే ఆగిపోయాయండి. 12 వరకే అంటండి దర్శనాలు. మేము వెళ్ళేసరికి 12:20 ఏమో అయినట్టుందండి. ఇంకా బెటర్ లక్ నెక్స్ట్ టైం అనుకున్నాము. మేము వెళ్ళినప్పుడు ఇంకా అన్నప్రసాదాలు అయితే స్టార్ట్ చేశారండి. ప్రతిరోజు అయితే నిత్య అన్నప్రసాదాలు ఉంటాయండి. ఇంకా కనీసం ఆ అదృష్టమైన దక్కిందని మేమైతే అందరము అన్నప్రసాదాలు స్వీకరించి ఇంకా అక్కడైతే ఆ దేవాలయంలో మనకి తోచినంత ఎంతైనా కూడా మనము ఆ స్వామివారికి అన్నప్రసాదాలకైతే రాయించవచ్చండి. ఇంకా మేము మా హస్బెండ్ అయితే తనకు తోచినంత తను రాయించేశారు. అన్నప్రసాదం స్వీకరించిన తర్వాత గుడి లోపలికి వెళ్ళి అంతా చూస్తున్నామండి. లోపలికి వెళ్తే మాకు ఈ వాటర్ కనిపించిందండి, చాలా బాగుంది. చాలాసేపు అయితే అక్కడే కూర్చున్నామండి. మళ్ళీ తిరిగి దేవాలయము 4 గంటలకు ఓపెన్ చేస్తామన్నారు. ఈ samarlakota పంచారామ క్షేత్రాల్లో ఒక క్షేత్రం అని చాలామందికి తెలిసే ఉంటుందండి. ఇక్కడ కుమారరామ భీమేశ్వర స్వామి వారు ఉంటారు. కానీ మేమైతే దర్శనం చేసుకోలేకపోయామండి. నాకైతే పంచారామాలన్నీ ఒకే రోజు దర్శనం చేసుకోవాలని ఒక కోరిక ఉందండి. నాకు తెలిసి మేబీ అందువల్లే నాకైతే దర్శనం కాలేదని అనుకుంటున్నానండి. ఇంకా మేమందరం అయితే ఒకరోజు వెళ్ళి పంచారామాలు దర్శనం చేసుకోవాలనుకుంటున్నాము. అందువల్లే మాకు దర్శనం కాలేదేమో అని నాకు అనిపించిందండి. కొంచెంలో మిస్ అయిందండి. కొంచెం ముందు వెళ్తే మాకు ఆ స్వామివారి దర్శన భాగ్యం దక్కేదండి. మేము డౌట్ఫుల్గానే వెళ్ళామండి, దర్శనం అవుతుందో లేదో అని. అలాగే అనుకున్నట్టే దర్శనం అవ్వలేదు. పైగా ఇంకా నేను ఇలా అనుకున్నాను కదా, మేబీ అందుకే దర్శనం అవ్వలేదేమో అనిపించింది.
ఇంకా ఆ దేవుడు అనుగ్రహం ఇస్తే మళ్ళీ ఒకే రోజు అన్ని పంచారామ క్షేత్రాలు అయితే దర్శనం చేసుకుంటామండి. వెళ్ళినందుకైతే ఆలయం మొత్తం అయితే చూసామండి. లోపల చూడలేకపోయాం కానీ చుట్టుపక్కలంతా చూసామండి. చాలా బాగుందండి. పురాతన కాలం నాటి ఆలయం కదా. ఇలాంటివి కూడా పిల్లలకి చూపిస్తే చాలా బాగుంటుందండి. మాకైతే బాగా నచ్చిందండి. వెనుక వాటర్ ఉన్నాయి కదా, ఇలాగ ఈ పిల్లర్స్ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయండి. ఇలాంటివన్నీ అయితే పురాతన కాలంలోవి చాలా బాగుంటాయండి. ఇంకా మేమైతే బయట నుండే స్వామివారికి దండం పెట్టుకున్నామండి. ఇంకా మనకి అక్కడ స్టార్టింగ్లోనే దేవాలయం లోపల ఈ ఆలయం గురించి స్థల పురాణం ఉంటుందండి. ఎలా నిర్మించారు ఏంటి అని అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడైతే ఈ వాటర్ దగ్గర చాలా పెద్ద మర్రి చెట్టు ఉందండి. పక్కనే వాటరు చాలా బాగుందండి. ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చిందండి మాకు. ఇక్కడ బయట శివలింగము, నందీశ్వరుడు, జంట నాగులు కూడా ఉన్నాయండి. చుట్టూ అయితే చాలా ప్లేస్ ఉందండి ఆలయం చుట్టూ. చాలా బాగుందండి. చాలా పీస్ఫుల్గా ఉంది. ఎక్కువ అసలు రష్ ఏం లేదు. దర్శనం అవ్వలేదని బాధ ఉన్నా కూడా మళ్ళీ తప్పకుండా నెక్స్ట్ టైం వెళ్ళి అయితే దర్శనం చేసుకుంటామని నమ్మకం అయితే ఉందండి. అయినా కూడా ఈ టెంపుల్కి వెళ్ళి చూసినందుకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడ శివలింగము 14 అడుగుల ఎత్తులో ఉంటుందంటండి. శివరాత్రికి అయితే చాలామంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారంటండి. శివరాత్రికి అయితే అసలు ఖాళీ ఉండదంటండి. అలాగే కార్తీక మాసంలో కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారంటండి. నాకు మాత్రం ఖాళీగా ఉన్నప్పుడు వెళ్తేనే ప్రశాంతంగా ఉంటుందండి. చాలాసేపు ఆ భగవంతుని దర్శనం చేసుకోవచ్చండి. ఇలా పర్వదినాల్లో అయితే చాలామంది భక్తులు ఉంటారు కదండి. అసలు 1 సెకండ్ కూడా సరిగ్గా దర్శనం చేసుకోలేమండి. చాలా రష్ ఉంటుంది. పైగా పిల్లలతో అయితే ఇబ్బంది అవుతుంది. నాకు మాత్రం పర్సనల్గా ఇలా ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి దర్శనం చేసుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుందండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. ఇంకా పర్వదినాల్లో అయితే ఆ స్పెషల్ పూజలు అదంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే బయటికి వచ్చేసామండి, బయలుదేరాము. అసలు దారిలో అయితే ఎంత బాగుందండి. పచ్చని చెట్లు, ప్రకృతి అయితే చాలా బాగుందండి. అక్కడక్కడ చిన్న చిన్న చెరువులు లాంటివి అలాంటివి ఉన్నాయి. ఇంకా మేమైతే సేమ్ రూట్ చూపించిందండి గూగుల్లో, వచ్చిన రూట్లోనే రివర్స్ వెళ్ళిపోయాము. మళ్ళీ మాకు అక్కడ పీఠాపురం టచ్ అయిందండి ఆర్చ్. మళ్ళీ ఆ శక్తిపీఠం ఆలయం ఉంది కదా, ఇంకా అటు నుండి అలా వెళ్ళిపోవడమే అండి. దారిలో అయితే చాలా బాగున్నాయండి గ్రీనరీగా. ఇంకా మేము వెళ్ళే దారిలో కూడా ఎర్రవరం ఉంటుంది కదండి, సుబ్రహ్మణ్య స్వామి వారు. పిల్లలు లేని వారు అక్కడ దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుడతారని అంటారండి. అలాగే ఇంకా అన్నవరం కూడా దారిలోనే ఉందండి. కానీ ఇంకా ఏమున్నా కూడా అప్పుడు ఎలాగూ టైమింగ్స్ అయితే అవి కాదు కదండి, 2 అయింది. మళ్ళీ అన్ని దేవాలయాలు 4, 4:30 కల్లా ఓపెన్ చేస్తారు.
ఇంకా అందువల్లే మేమైతే డైరెక్ట్గా ఇంటికి బయలుదేరిపోయామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కొండ ఇది అన్నవరందండి, చాలా బాగుంటుంది. ఇంతకుముందు మేము అన్నవరం వెళ్ళాం, కానీ ఇంకా మళ్ళీ నైట్ అవుతుందని ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. దారిలో అయితే ఒక ప్లేస్లో ఆగి ఇంకా చాయ్ సమోసా అయితే తిన్నామండి. ఇంకా ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచాం కదా, పిల్లలు కూడా కొంచెం అలసిపోయారండి. బాయ్ అండి.